స్వాతంత్ర సమరయోధులు, తెలంగాణ తొలి మలిదశ ఉద్యమకారులు, పద్మశాలి సమాజం ఆరాధ్యుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ 12వ వర్ధంతి పురస్కరించుకొని స్థానిక FRS వద్ద ఉన్న బాపూజీ విగ్రహానికి జిల్లా గౌరవ అధ్యక్షులు గొంట్యాల పండరి, జిల్లా అధ్యక్షులు కొప్పేరి వెంకట హరిహర కిషన్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ బాపూజీ వర్ధంతిని ప్రభుత్వం అధికారికంగా జరపాలని, బాపూజీ జయంతి సెప్టెంబర్ 27న సెలవు దినంగా ప్రకటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ ప్రిన్సిపల్ సుచిత్ర, విశ్వవిద్యాలయ ఉద్యోగులు, జిల్లా మహిళా అధ్యక్షురాలు గంజి మంజులత, ప్రధాన కార్యదర్శి తాటికొండ అశోక్, కోశాధికారి పూల పొండరికం మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ నక్క రాఘవులు, ఉపాధ్యక్షులు యాగ్నిమురళి, కొడపాక యాదగిరి, తాటికొండ వెంకటేశం, వెంకటాపురం జీవన్ మరియు కుల బాంధవులు పాల్గొన్నారు.
సందర్భంగా సంగారెడ్డి పద్మశాలి కుల బాంధవులందరూ జిల్లా నుంచి నలుమూల నుంచి గ్రామ గ్రామాల నుంచి తరలి వచ్చి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ ప్రతిసారి కూడా ఇలాంటి నివాళులు ఘనంగానే జరుపుకుంటున్నాము. ఇక ముందు కూడా ఇట్లాంటి ఇంకా భారీ ఎత్తున ఆయనకు ఘనంగా నివాళులు జరిపించి ఆయన ఆశయాలను మనం అందరం కలిసికట్టుగా ఉండి ఆయన ఆశయాలను సాధించాలని చెప్పి కోరుకుంటున్నాం. జై పద్మశాలి, జై కొండ లక్ష్మణ.
ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ 12వ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం స్థానికంగా ఉన్న FRS వద్ద గల సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం ప్రతిష్ఠించిన విగ్రహానికి పూలమాలలు వేసి జిల్లా పద్మశాలి సంఘం తరఫున ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మహనీయుల వర్ధంతులకి ప్రభుత్వం అధికారికంగా చేయాలని చెప్పేసి ఇప్పుడు ఐలమ్మకి కానీ మిగతా వాళ్ళకి చేస్తారు. అలాగే కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతిని కూడా ప్రభుత్వ పరంగా ఘనంగా చేయాలని, నిర్వహించాలని చెప్పేసి సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని మన FRS వద్ద విగ్రహానికి పూలమాలలేసి నివాళులు అర్పించడం జరిగింది. కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర, ముఖ్యుడు. అలాంటి నాయకుని యొక్క ఆశయాలను ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు నీళ్లు వదిలిపెట్టి వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో పరిపాలిస్తున్నారు. కాబట్టి కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధన కోసం మేమందరం కృషి చేస్తామని చెప్పేసి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చాను.
నేను లింగాయత్ సమాజ్ సంగారెడ్డి అధ్యక్షులు, తర్వాత టీచర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి ఈ పద్మశాలి సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు మరియు పద్మశాలి కుల బాంధవులకు మరియు బీసీ సంఘ నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నాలుగు ప్రధానమైన ఆశయాలతో పోరాడినటువంటి మహా గొప్ప యోధుడు.
అశోకాల
అతడు స్వాతంత్రోద్యమంతో పాటు తెలంగాణ ఉద్యమంలో నైజాం నవాబ్కు వ్యతిరేకంగా పోరాటం చేసి పద్మశాలి కులస్తులైనటువంటి నేత కార్ముల యొక్క హక్కుల కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి అతడు.
జర మాట్లాడకమని అన్న.
మనం అందరం అతని యొక్క ఈ వర్ధంతులు, జయంతులు చేసి ఈ రోజుకు మర్చిపోవడం కాదు, అతని యొక్క ఆశయ సాధనకు మనమంతా కృషి చేసినప్పుడే ఆ నాయకులకు నివాళి అర్పించినట్టు ఉంటుంది. కాబట్టి మనమందరము కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క ఆశయ సాధన కోసం కృషి చేయాల్సిందిగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని.